హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేలేకి పాలకు పాలకూర ఫ్రై అండి. చేసే విధానం చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని పాలకూర ఫ్రై అంటారు, చట్నీ అంటారు. మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పాలకూరని బాగా సన్నగా, అంటే ఎంత సన్నగా అంటే అంత సన్నగా, మీకు ఎంత వీలు కుదిరితే అంత సన్నగా కట్ చేసి బాగా నీట్గా కడిగి పక్కన పెట్టుకొని, కళాయి పెట్టుకొని దాంట్లోకి ఆయిల్, పోపు గింజలు అన్నీ వేసి, ఎండుమిర్చి కూడా వేసి, కొంచెం ధనియాలు వేసి బాగా ఫ్రై చేసుకోండి. పక్కకు పెట్టుకున్నాక అదే ప్యాన్లో రెండు మూడు ఆనియన్స్, కొన్ని ఎల్లిపాయలు వేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. మళ్ళీ పోపు గింజలు అదే ప్యాన్లో ఆయిల్, పోపు గింజలు అన్నీ వేసి మళ్ళీ మనం ముందుగా కడిగి పెట్టుకున్న పాలకూరని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వాటర్ మొత్తం పోయేటట్టు ఫ్రై చేసుకోండి. దాంట్లో టేస్ట్ సరిపోయేటట్టు సాల్ట్, కొంచెం పసుపు వేసి దగ్గరికి రానియాలి. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ అనేది ఇట్లా మొత్తం వేసుకొని బాగా అడుగంటకుండా ఫ్రై చేసుకోవాలి. మొత్తాన్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చపాతీ లేకైనా, వేడి వేడి అన్నం లేకైనా మీరు కూడా ట్రై చేసి వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీన్ని ఫ్రై అంటారా, పచ్చడి అంటారా, ఏమంటారో కామెంట్ చేయండి.